Hi friends, welcome back to my channel. మేమేం చేస్తున్నామా అనుకుంటున్నారా? ఇంట్లో కేసీఆర్ ఇచ్చిన తెల్లగుడ్డ చాలా ఉందనేసి దానికి కలర్ వేయాలని ప్లాన్ చేసాం. దానికోసం కలర్ కొనుక్కొచ్చుకొని మరీ వైట్ క్లాత్కి కలర్ వేస్తున్నాం. అది ఎలా చేస్తామో ఇప్పుడు చూడండి. ఒక బౌల్ తీసుకొని కొద్దిగా వాటర్ పోసి రెండు పిడికిల ఉప్పు వేసి కలర్ కలుపుతున్నాము. నేను ఈ కలర్ని అయితే సూర్యాపేటలో తీసుకున్నాను. అది ట్వంటీ రూపీస్కి అంత ఇచ్చారు. అది మొత్తం కలిపాము. కలిపిన తర్వాత మంచిగా మసలాలంట. మరగబెట్టిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. Three four tablespoon oil వేసుకోవాలి. ఇక మంచిగా మరగనీయాలి వాటిని. నేను కలర్ మరిగించేలోపు మమ్మీ వైట్ క్లాత్ని తీసుకొని తడిపేసి ఇలా నీళ్లు లేకుండా పిండేస్తుంది. కొద్దిగా వాటర్ లేకుండా క్లాత్ని పిండేసుకోవాలి. కాటన్ క్లాత్ అయితేనే పడుతుంది. ఇది టూ మిక్సింగ్ కాబట్టి మామూలుగా పడుతుంది. కాటన్ క్లాత్ అయితే సూపర్గా అంటుతుంది కలరు. ఇక క్లాత్లో ఇంత వాటర్ లేకుండా దాన్ని వడిబట్టి తిప్పేస్తున్నాం, వాటర్ అంతా పోతుంది. దీనికి వైలెట్ కలర్ అద్దాలి. ఇక నాకు ఇలా క్లాత్లకి కలర్ అద్దేది మమ్మీయే చెప్పింది. ఇక మమ్మీ వచ్చినప్పుడే ఈ పని చేపిద్దాం అనేసి ఇక చేస్తున్నాం అన్నమాట ఇద్దరం కలిసి. వడిగట్టి పిండిన తర్వాత మొత్తం కుల్లా చేసేసుకోవాలి క్లాత్ని. ఇలా క్లాత్ని కుల్లా చేసేసుకున్న తర్వాత ముడతలు లేకుండా తీసుకొని మనం మరిగించిన కలర్ దాంట్లో ఇగో ఇలా వేసుకుంటూ కట్టెతోటి ఇట్లా అద్దుతున్నాను. ఎందుకంటే అది కాలుతుంటుంది, చేయబెట్టడానికి వీలుండదు. మొత్తము గుడ్డని అందులో తడిపేయాలి. క్లాత్ ఫోల్డ్ లేకుండా చూసుకోవాలి. ఫోల్డ్ ఉందనుకోండి అక్కడ కలర్ అంటదు. ఇలా ఫోల్డ్ లేకుండా చూసుకుంటూ మొత్తం క్లాత్ని కలర్లో ముంచేస్తుండాలి. చిన్న చిన్న క్లాత్లు అయితే ఈజీగా చేయొచ్చు. ఇది మరీ లాంగ్గా ఉంది కాబట్టి కొంచెం కష్టమే అవుతుంది. ఇక కట్టెతో అయితే రాదనేసి మా అమ్మ ఏకంగా చేయి పెడుతుంది, కానీ మస్తు ఘోరంగా కాలుతుంది. మరి అది వేడిగా ఉన్నప్పుడే అద్దాలంట కలరు. మనకి ఏదన్నా వైట్ క్లాత్ డ్రెస్ ఉన్నా కానీ కాటన్ది ఏదన్నా కలర్ తెచ్చి మంచిగా యాడ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. కాటన్వి వైట్ క్లాత్లు ఇంట్లో ఉంటాయి కానీ మనము పెద్దగా యూజ్ చేయము వైట్ అనేసి. ఆ కాసింత ఇరవై రూపాయలు పది రూపాయలు కలర్ తెచ్చుకొని అద్దుకున్నామా అంటే మంచిగా యూజ్ చేయొచ్చు. దేనికోసమైనా బట్టలు కూడా కుట్టించుకోవచ్చు మంచిగా. ఈ కలర్స్ మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి, కానీ అక్కడ ఎక్కువ పైసలు. నేను ఇక అటు సూర్యాపేటకు పోయినప్పుడు తెచ్చి పెట్టుకున్నాను. క్లాత్ అంతా కలర్లో డిప్ చేసిన తర్వాత కొద్దిసేపు పొయ్యి మీద పెట్టాలి. పొయ్యి మీద పెట్టిన తర్వాత మళ్ళీ చల్లారిన తర్వాత కొద్దిసేపు అటు ఇటు కలర్ మొత్తం అద్దుకునేలాగా చేసుకోవాలి. తర్వాత ఒక బకెట్లో వాటర్ తీసేసుకొని మంచిగా జాడివ్వాలి. ఇలాగ వాటర్లో వేసి తీసేసుకొని మనము ఎండబెట్టుకోవాలిగా.
కాటన్ క్లాత్ అయితే కొంచెం కలర్ కూడా పోకపోయి ఉండేది. ఇది కొంచెం మిక్స్డ్ కాబట్టి అలా కలర్ పోయింది. దీన్ని ఇప్పుడు మనం నీడలోనే ఆరబెట్టుకోవాలి. దీనికి కూడా చూడండి ఎంత మంచిగా వైట్ది కాస్త వైలెట్ కలర్ అయిపోయిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.